Tirumala శ్రీవారి ప్రసాదంపై ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచంలోని శ్రీవారి భక్తులతో పాటు ఇటు హిందువులు కూడా తమ మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి గత రెండు రోజుల నుండి ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్ద నిరసనలు అయితే వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం మనతో ఈ అంశంపై మాట్లాడడానికి మహిళలు అయితే ఉన్నారు. ఇప్పటికే ఈ యొక్క ఈ యొక్క ప్రసాదంపై జరుగుతున్న ప్రాయశ్చిత్తాన్ని తొలగించడానికి ఈ యొక్క మహిళలంతా ఈ యొక్క గుడిలో ప్రదక్షిణలతో పాటు ప్రత్యేక పూజలు కూడా నిర్వహించారు. మేడం చెప్పండి, ఏ విధంగా ఈ యొక్క ప్రాయశ్చిత్తం పోవడానికి ఏ విధంగా మీరు చేస్తున్నారు? మాట
మేము అసలు కలలో కూడా ఊహించినటువంటి వార్త విన్నాము. ఎప్పుడు ఇటువంటి వార్తలు వింటామని అనుకోలేదు. ఆ యావత్తు ఎవరైతే భక్తలోకం ఉందో అందరూ కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి అంశం. ఇబ్బందికరం కాదు, మా మనోభావాలు కూడా గుండెకి చేసిన కలిగినటువంటి పెద్ద గాయంగా భావించాము. అలాగే వార్త తెలిసినప్పటి నుంచి కూడా ఇంట్లో దీపాలు పెట్టుకోవడం, అలాగే గోవిందనామాలు నూట ఎనిమిది సార్లు చెప్పుకోవడాలు, ఇప్పుడేమో ఇలా వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చి అందరం మహిళలు కలిపి ఆ, లెంపలు వేసుకోవడము, పదకొండు ప్రదక్షిణాలు చేయడం, ఇటువంటివన్నీ కూడా చేస్తున్నాం. ఎవరికి వాళ్ళము ఇది ఆ, ప్రాయశ్చిత్తం కూడా ఎలా చేసుకోవాలి, ఎంత చేసినా అసలు అవుతుందా, శ్రీనివాసుడు నిజంగా జరిగినటువంటి తప్పుని క్షమిస్తాడా అనేది కూడా ఒక సందేహం కలుగుతుంది. కానీ మానవ మాత్రలము, ఆ స్వామి వారి బిడ్డలమే కాబట్టి అందరము తెలుసో తెలియకో అటువంటి ప్రసాదాన్ని తిన్నాము, మేము నలుగురికి పంచాము కాబట్టి ఆ పాప ప్రక్షాళన కోసం అని చెప్పని మా తండ్రి అయినటువంటి శ్రీనివాసునే మళ్ళీ వేడుకుంటున్నాము. ఏం చేసినా నాయన అజ్ఞానులము, బుద్ధి లేని వాళ్ళము, బుద్ధిహీనులము, నువ్వే కరుణించాలి, క్షమించాలి, ఆ దయచేసి కోపం తెచ్చుకోవద్దు, ఇప్పటికే ప్రకృతి విలయతాండవం చేస్తోంది, ఇంకా అటువంటి కోపాలు ఏవి పెట్టుకోకుండా మానవాళిని అందరినీ రక్షించిన ఆయన, మా తప్పుల్ని కాచిన ఆయన అని చెప్పని అనుకుని ఇక్కడ మహిళలందరం కూడా ఎవరికి తోచిన విధంగా వారందరం కూడా పాప ప్రక్షాళన చేసుకోవడానికి వచ్చాము.
సీఎం చంద్రబాబు ఏమో దీనిపై నేను ఖచ్చితంగా నేను చేసిన ఆరోపణలపై నిలబడ్డానని చెప్పి అంటున్నారు. వైసీపీ కావాలని ఈ యొక్క వంద రోజులు ప్రభుత్వం ఏం చేయలేదు కాబట్టి ఇటువంటి ఆరోపణలు చేస్తుందంటారు. ఇవి ఒక రాజకీయ విమర్శలుగా చూడాలా, నిజంగా tirumala తిరుపతి దేవస్థానంపై ఇటువంటి అపచారం జరిగిందనుకో?
tirumala తిరుపతి దేవస్థానంలో ఈ ఇప్పుడని కాదు, గడిచిన కొన్ని సంవత్సరాల నుంచి ఎన్నో మహాపచారాలు జరిగాయి. అన్యమత ప్రచారము, కొండపైకి మద్యము, మాంసము, గంజాయి లాంటివి తీసుకొని వెళ్ళి పార్టీలు చేసుకున్నటువంటి సందర్భము, అలాగే లైట్ల డిజైన్ల రూపంలో శిలువల్ని పెట్టి శిలువ రూపంలో ఉన్న డిజైన్లను పెట్టడము, ఆ రాష్ట్రంలో వందల సంఖ్యలో దేవాలయాల విగ్రహాలను ధ్వంసం చేయడము, ఇటువంటివి ఎన్నో రథాలు దగ్ధమవ్వడము, ఎన్నో అపచారాలన్నీ చూసాము. నా దృష్టిలో అయితే గనక ఒక హిందువులాగా మాట్లాడాలి అని అంటే దేవాదాయ శాఖ ప్రక్షాళన జరగాల్సినటువంటి సందర్భం మీద ఆవశ్యకత ఖచ్చితంగా వచ్చిందండి. ఎందుకనంటే ఇప్పుడు ఇది కేవలం ఒక రాజకీయ పార్టీనా, ఒక ప్రభుత్వానికి సంబంధించిందని కాదు. అసలు దేవాదాయ అంటే ధర్మానికి సంబంధించి ప్రభు భక్తులు ఎవరైతే మొక్కుబడులాగా వారి మొక్కులు చెల్లించుకుంటారో అటువంటివి దేవ ధూపదీప నైవేద్యాలకి స్వామి భక్ అంటే భగవంతుడి కైంకర్యాలకి భక్తుల సౌకర్యార్థము వినియోగించాల్సింది పోయి ఈ రోజున రాజకీయాలకు ఆవాసంగా పునరావాసాలుగా దాదాపు రాష్ట్రంలో కాదు భారతదేశంలో ఉన్నటువంటి దేవాలయాన్నింటికి కూడా ఈ పీడ పట్టుకొని ఉంది. దీని నుంచి ముందు దేవాలయాన్ని విముక్తి చేయాలి. అలాగే ప్రతి దేవాలయానికి మనం చూస్తే కనీసం ఒక ఎకరం దగ్గర నుంచి వందల వేల ఎకరాలు భూములు ఉంటున్నాయి. అవన్నీ కబ్జాలకు గురవుతున్నాయి. అటువంటి కబ్జాల చెర నుంచి ఆ దేవాలయాల భూములను తీసుకుని అందులోనే సొంతంగా గోశాలలు ఏర్పాటు చేయడము, భగవంతుడికి సమర్పించేటటువంటివన్నీ కల్తీ లేకుండా అక్కడికక్కడే స్వామివారి దగ్గరే పండినవి పెట్టుకోవడం అతి ముఖ్యమైనది. ఇంకోటి దీనికి శాశ్వత పరిష్కారం ఏమిటంటే, దేవాదాయ శాఖ అన్ని శాఖల్లా కాదండి. ఏదో పోటీ పరీక్షల్లో రాసేస్తారు, ఇంటర్వ్యూలో ఉద్యోగాలు వచ్చేసాయి అనుకుని ఏ మతం పడితే వాడు, ఏ కులం ఎవరు ఏ మతం వాళ్ళు పడితే ఆ మతం వాళ్ళు రావడానికి ఖచ్చితంగా దేవాదాయ శాఖని భగవంతుడికి సంబంధించింది కాబట్టి పవిత్రంగా చూడాలి. హిందూ ధర్మాన్ని ఆచరించేటటువంటి అక్కడ వాచ్మెన్ దగ్గర నుంచి ఈఓల వరకు కూడా హిందూ ధర్మాన్ని ఆచరించేటటువంటి వారినే ఆ అధికారుల్లాగా ఉద్యోగుల్లాగా పెడితే కానీ ఈ సమస్యలకి పరిష్కారం దొరకదు. మేము ఒకటే కోరుతున్నాం, భక్తులందరము కూడా దేవాలయాల్లో ఉండేటటువంటి ధర్మకర్తలు ఎవరైతే ఉన్నారో ఆ కమిటీలు, వారి ధర్మకర్తలు ఎవరైతే ఉన్నారో వారు కేవలం కాపలాదారులు మాత్రమే. దాన్ని మరిచి వారి డబ్బు కోసము, వారి స్వార్థము కోసము హిందూ ధర్మాన్ని నాశనం చేయాలని ప్రణాళికబద్ధంగా కొన్ని దశాబ్దాల నుంచి చేస్తున్నటువంటి పని కూడా ప్రమాణం చేస్తున్నాము.
మరి కొంతమంది మహిళలు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఎందుకు వచ్చారు అసలు ఈ రోజు?
చైతన్యం రావాలి. యామిని గారు చెప్పినట్లు ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలి. నాకైతే నా ఉద్దేశం ఏంటంటే తిరుమల ట్రస్ట్ బోర్డుకి అప్పచెప్తే గుడి బాగుంటుందేమో అని ఒక ఆలోచన వచ్చింది. ఏ గవర్నమెంట్ ఇంటర్ఫీరెన్స్ లేకుండా ఉండడం అనేది మంచి ఆలోచన అనిపిస్తుంది. ఎందుకంటే మరి పూరి జగన్నాథ స్వామి ఆలయం కానీ, అయోధ్య ట్రస్ట్ కానీ వీటిని ఎగ్జాంపుల్ గా తీసుకుని గవర్నమెంట్ కూడా మంచిగా వాళ్ళ ట్రస్ట్ వాళ్ళు నడిపేలా చేస్తే ఇంకా బాగుంటుందని ఆలోచన వచ్చింది. లడ్డూ వితరణ కూడా తగ్గించుకుని అన్ని లడ్డూలు తయారు చేయక్కర్లేదు, ప్రసాదాన్ని అంత బయటికి తేవక్కర్లేదు, తగ్గిస్తే నెయ్యి కూడా మంచి నెయ్యి అయితే ఆరు వందల యాభై రూపాయలు కిలో అట. అటువంటి నెయ్యి వాడి మంచి ప్రసాదం ఇవ్వాలి అందరికీ అని ఇక నుంచైనా అందరూ కళ్ళు తెరవాలని కోరుకుంటున్నాము.
మేడం మీరు చెప్పండి, ఏ విధంగా ఉంది, మీరు ఈ రోజు వచ్చారు ఇక్కడికి, చెప్పండి.
ఇక్కడికి మేము మన tirumala తిరుపతి స్థానం అంటే అది ప్రపంచం అంతటికి అందరికీ దైవం అండి. ఆయన కలియుగ దైవం. ఆ కలియుగ దైవానికి ప్రసాదం కాస్త ప్రసాదం పెట్టినా చాలండి. స్వామివారి వరకు మీకు ఎంత వీలైతే అంత, మనకి డబ్బులకు లోటు లేదండి ఆ స్వామికి. ఆయనకి మంచి ప్రసాదం కొంతవరకే పెట్టండి. మీరంతా దేశమంతా పంచక్కర్లేదు, ఒక్కొక్కరికి వంద లడ్డూలు ఇవ్వక్కర్లేదు. మాకు చిన్న చిన్న అటుకులు పెట్టినా చాలండి. ఆయన వరకు ప్రసాదాలు నివేదించి మంచి ఆ గోక్షీరం, గో గో అది నెయ్యి, ఆవు నెయ్యి మాత్రమే, మంచి ఆవు నెయ్యి వాడి అక్కడికక్కడ మరి ప్రసాదాలు చెయ్యండి. ఎక్కువ దేశమంతా పంచక్కర్లేదు. మాకు అందరు హిందూ మతం అందరికీ మన మనోభావాలు దెబ్బతినకుండా ప్రశాంతంగా అందరూ మనం స్వామివారి అనుగ్రహం కావాలని కోరుతున్నాము. అలాంటి లడ్డూ ప్రసాదాన్ని ఇలా అవహేళన చెయ్యొద్దండి. ఏ మతానికి చెందింది కాదండి ఇది. మన మన స్వామివారి అనుగ్రహం కావాలి అందరికీ. అందరూ మేము ప్రక్షాళన చేసుకోవడానికి వచ్చామండి. ఇది ఇదండి మేము చెప్పగలిగేది.
ఖచ్చితంగా తాము ఈ యొక్క ప్రక్షాళన చేసుకోవడానికి, ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి ఈరోజు స్వామివారి వద్దకు వచ్చి ప్రత్యేకంగా పూజలతో పాటు ఈ యొక్క ప్రాయశ్చిత్త దీక్షలా చేశామని చెప్పి మహిళలు అయితే స్వచ్ఛందంగా తెలిపారు. విజయవాడ సత్యనారాయణపురం వెంకటేశ్వర స్వామి నుండి ఆదాన్ న్యూస్ నవీన్ కుమార్.